అక్రమ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు మాజీ ఎస్ఐబీ చీఫ్ ప్రభాకర్ రావు కస్టడీ విచారణ నిన్నటితో ముగిసింది. ఈ క్రమంలోనే ఆయనకు సిట్ అధికారులు ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేయించి ఇవాళ తెల్లవారుజామున జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి విడుదల చేశారు. జనవరి పదహారున కేసుకు సంబంధించి నివేదికను సిట్ సుప్రీంకోర్టుకు సమర్పించనుంది. దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు డిసెంబర్ పంతొమ్మిదిన ఆయన కస్టడీని నిన్నటి వరకు పొడిగించిన సంగతి తెలిసిందే. ఈ మేరకు డిసెంబర్ పన్నెండున జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయిన ప్రభాకర్ రావును పద్నాలుగు రోజుల పాటు హైదరాబాద్ సిపి వీసీ సజ్జనార్ నేతృత్వంలోని తొమ్మిది మంది స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం సుదీర్ఘంగా విచారించింది. ఇక విచారణలో భాగంగా చివరి రోజు కేసులో సహనిందితులైన ప్రణీతరావు, భుజంగరావు, రాధాకృష్ణరావు, తిరుపతన్నలను సిట్ జూబ్లీహిల్స్ పీఎస్ పిలిపించి ఒక్కొక్కరుగా ప్రశ్నలు సంధించి కీలక సమాచారం రాబట్టారు. నేరుగా సీఎం కార్యాలయానికే ప్రభాకర్ రావు రిపోర్ట్ విచారణలో భాగంగా ఉద్యోగ విరమణ పొందిన తర్వాత ఎస్ఐబి చీఫ్గా తన పునర్నియామకంపై సిట్ ప్రశ్నించగా ఆ విషయం కేసీఆర్ని అడగాలని ప్రభాకర్ రావు చెప్పినట్టుగా తెలుస్తోంది. హరీష్ రావును తరచూ ఎందుకు సంప్రదింపులు జరిపామని అడగ్గా అందుకు ఆయన హరీష్ రావుకు మావోయిస్టుల నుంచి ప్రాణహాని ఉన్నందున జాగ్రత్తలు చెప్పేందుకు ఆయనతో తరచూ సంప్రదింపులు జరిపినట్లుగా ప్రభాకర్ రావు తెలిపారు. ఇక ఆయన విధి నిర్వహణలో భాగంగా ఉన్నతాధికారులకు కాకుండా నేరుగా సీఎం కార్యాలయానికే రిపోర్ట్ చేసేవారని సిట్కు చెప్పినట్లుగా సమాచారం. సిట్ విచారణపై ఎస్ఐబి చీఫ్ విజయ్ కుమార్ సమీక్ష కాగా పద్నాలుగు రోజులుగా సిట్ విచారణ జరిగిన నేపథ్యంలో గురువారం రాత్రి ఉన్నతాధికారులు కీలక సమీక్ష నిర్వహించారు. Intelligence chief Vijay Kumar S I T chief సజ్జనార్తో పాటు సభ్యులతో సమీక్షించి దర్యాప్తు పురోగతిని అడిగి తెలుసుకున్నారు. ఈ క్రమంలో ప్రముఖులకు నోటీసుల అంశంపై చర్చకొచ్చినట్టుగా తెలిసింది. మరోసారి సమీక్షించి ఆ విషయంలో తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.